నమస్తే, welcome to Aadhan. Chanakya Strategies అందించేటటువంటి పోస్ట్ పోల్ సర్వే ఏంటో ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఫైనల్ నంబర్స్, ఫైనల్ ఫిగర్స్ ఏ విధంగా ఉన్నాయో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖేష్ గారు, ఒకసారి మీ రిపోర్ట్లోకి వెళ్ళిపోదాం, తర్వాత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దరు కానీ.
హలో అండి. ఆల్రెడీ మన ఛానల్లోనే దీనికి సంబంధించిన అబ్స్ట్రాక్ట్ అంటే ఇంత ఫిగర్ వస్తుంది ఏంటి అనేది మనం ఇచ్చే ప్రయత్నం కూడా చేసాం. ఇంత ఇప్పుడే ఫ్రెష్గా ఇవ్వడం కాదు, ఆల్రెడీ May 11th pre poll రూపంలోనే ఇచ్చాము.
అవును.
దాంట్లో ఉన్న దాంట్లో కొంచెం the best figure. యాక్చువల్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ దీన్ని చదవడం కన్నా ముందు అంటే ఇక్కడ రెండు రకాల ఫ్యాక్టర్స్. ఒకటి సైలెంట్ ఓటింగ్ బాగా జరిగింది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
ఈ సైలెంట్ ఓటింగ్ అనేది వేవ్ లాగా మారితే ఇది 100% ఖచ్చితమైన రిపోర్టుగా మారుతుంది. ఒకవేళ వేవ్ లాగా మారని టైంలో ఏమవుతుందంటే ఇక్కడ ఏదైతే టైట్ ఫైట్లో ఉన్న సిచ్యువేషన్స్ నియోజకవర్గాలు ఉన్నాయో అవి వైసీపీ ఖాతాలో పడి అట్లీస్ట్ వరస్ట్ సిచ్యువేషన్లో 105 స్థానాలతో కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. బట్ మేమేమనుకుంటున్నామంటే 100% ఆ సైలెంట్ ఓటింగ్ వేవ్ లాగా మారింది, చాపకింద నీరులాగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు మారింది. ప్రతి ఇంట్లో 4 ఓట్లు ఉన్న కాడ 2 ఓట్లు అటు 2 ఓట్లు ఇటు వేశారు కాబట్టి అది జరిగింది. కాబట్టి 114 నెంబర్ అనేది కూటమి అభ్యర్థులు టచ్ అయిపోతున్నారని క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది.
ఎస్, ఒకసారి అసెంబ్లీ వారీగా వద్దాము.
అయితే
మనం శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెడితే
ఇక శ్రీకాకుళంలో చూస్తే మీరే చూడండి ఒకసారి, ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం ఈ 4 నియోజకవర్గాల్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, కూటమి అభ్యర్థులు గెలుస్తున్నారు.
లేదు.
ఇక ST reserved constituency Palakonda, Etcherla, ఈ రెండు ఎచ్చెర్లలో ఏంటంటే అక్కడ bjp అభ్యర్థి కంటెస్ట్ చేయడం జరిగింది.
అవును
అక్కడ సింబల్ అనేది కొంచెం అంటే క్యాంపెయిన్ సరిగా చేయకపోవడం స్వయం కృతాపరాధాలు అనుకోవచ్చు.
అవును
అండ్ రాజాంలో ఎస్సీ కాన్స్టిట్యున్సీ అక్కడ రిజర్వ్లో కూటమి గెలుస్తుంది. అండ్ శ్రీకాకుళం, నర్సన్నపేట మళ్ళీ ఫైట్ సిచ్యువేషన్ జరుగుతుంది.
అవును.
తర్వాత ఆముదాల వలసలో కొంచెం కూటమి అనేది గెలుపు అవకాశాలు క్లియర్గా ఉన్నాయి. అంటే ఈ 10 నియోజకవర్గాల్లో మనం క్లియర్గా చూస్తే 2 మాత్రమే, ఇది పాలకొండ, ఎచ్చెర్ల మాత్రమే TDP, అండ్ నర్సన్నపేట వైసీపీ గెలుస్తుంది.
ఫైట్.
అండ్ విజయనగరంకి వస్తే 9 నియోజకవర్గాలు కదా మనకి ఇక్కడ మొత్తం 9లో కురుపాము, సాలూరు, చీపురుపల్లి ఈ మూడిట్లో వైసీపీ లీడ్లో ఉంది.
అవును అవును. ఓకే.
ఓకేనా. అండ్ గజపతి నగరం, నెల్లిమర్ల ఈ రెండు టైట్ ఉన్నప్పటికీ నెల్లిమర్ల janasena అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి ప్రస్తుతానికి.
ఓకే, ప్రస్తుతానికైతే టైట్ ఫైట్లోనే మీరు ఇచ్చారు.
టైట్ ఫైట్ అవును, అంటే లీడ్ janasena ఉంది కాబట్టి చెప్తున్నాను. గజపతి నగరం కూడా లీడ్ tdp ఉంది, కొంచెం అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ రెండు మళ్ళీ tdp లో గెలిచే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే విజయనగరం, పార్వతీపురం, బొబ్బిలి, శృంగవరపుకోట ఈ 4 అయితే tdp గెలుస్తుంది, నో డౌట్. అక్కడ రెండు ఈ
సో శ్రీకాకుళంతో పోల్చుకుంటే విజయనగరంలో కొంత ఇబ్బందికర పరిస్థితి.
ఇబ్బంది వాతావరణం అంటే ఈ 3 ఉత్తరాంధ్రలో ఉన్న 3 జిల్లాలు ఇది ఒకటే. నెక్స్ట్ విశాఖపట్నం చూద్దాం, మీరు ఒకసారి చూడండి.
విశాఖపట్నం చూసినట్లయితే మనకి విశాఖ నార్త్ మాత్రం టైట్ ఫైట్లు ఇచ్చారు.
అవును,
సో చాలా సర్వేలు వైసీపీకి ఇచ్చాయి కదా, మరి మీరెందుకని టైట్ ఫైట్లు ఇచ్చారు?
అంటే ఇక్కడ లాస్ట్ మినిట్లో bjp అభ్యర్థి కూడా ఎలక్షనీరింగ్ బాగా చేసుకున్నాడు.
Okay, Vishnukumar Raju.
last 3 Vishnukumar last 3 డేస్లో కొంచెం బాగా జరిగింది.
ఓకే.
దానివల్ల ఏంటంటే కొంచెం టైట్ ఫైట్ అనే ఈక్వేషన్ ఉంది. యాక్చువల్గా మేము కూడా వైసీపీ ఇవ్వాలి. ఆ లాస్ట్ 3 days ప్రక్రియ అనేది కొంచెం tight fight,
Tight fight Visakha north వరకు టైట్ ఫైట్ ఉంటే Visakha east, west, south మాత్రం మూడు కూటమికి వచ్చేస్తున్నాయి.
east west south కూటమి. అండ్ భీమిలి, గాజువాక, యలమంచిలి, చోడవరం, అనకాపల్లి, ఈ బెల్ట్ అంతా కూడా కూటమి అభ్యర్థులు.
కూటమికి వచ్చేస్తుంది.
పాయకరావుపేట, వంగలపూడి అనేంత వరకు 100% ఇక్కడ కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తున్నారు అక్కడ. ఇక నర్సీపట్నం వచ్చేసి చిన్న అయ్యన్న పాత్రుడికి కొంచెం టైట్ ఫైట్ అయితే నడుస్తుంది.
టైట్ ఫైట్. ఎడ్జెట్ వైపు ఉంది, వైసీపీ వైపు ఉందా, tdp వైపు?
వైసీపీ వైపే ఉంది.
సో
లాస్ట్ మినిట్లో ఏదైనా జరిగి ఉండొచ్చు, అందుకే అది ఫైట్లో ఉంది, ఏదైనా జరగవచ్చు,
పూర్తి స్థాయిలో Predict చేయలేని పరిస్థితి.
Predict చేయాలి. ఎందుకంటే మనం ఫైట్ అనేది ఎక్కడంటే ఎక్కడైతే 2% 3% లీడ్ ఉంటుందో అక్కడే ఉంటుంది. 3 అబోవ్ ఉంటే అది ఇవ్వచ్చు క్లియర్గా, 3 లోపు ఉంటే ఇవ్వలేము vote Share.
Okay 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 right. So పెందుర్తి కూటమి,
ఇక పెందుర్తి కూటమి ఉంది. పాడేరు వరకు రెండు ఏజెన్సీ ఏరియాలు, ఈ రెండిట్లో వైసీపీ స్ట్రాంగ్గా ఉంది అక్కడ.
అవును వైసీపీకి ఉంది.
అండ్ మాడుగులో వచ్చేసి యాక్చువల్గా ప్రీ పోల్ మనం వైసీపీ గెలుస్తుందని ఇచ్చాం, బట్ పోస్ట్ పోల్లో అది కూటమికి కన్వర్ట్ అయిపోయింది.
అవును.
100%
ఏం మారింది ఇప్పుడు? అనురాధ అంత గట్టిగా పర్ఫామ్ చేయలేదా?
ఎలక్షనీరింగ్ చేసుకోవడం బాగా జరిగింది.
సో తండ్రి అనకాపల్లిలో ఉండిపోయాడు కాబట్టి ఆయనకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందా?
అవును అవును అవును.
రైట్, ఇక వెస్ట్ గోదావరికి వద్దాం.
ఇక వెస్ట్ గోదావరి చూస్తే క్లీన్ స్వీప్ అవ్వాలి యాక్చువల్గా కూటమి 15కి 15 గెలవాలి.
అవును అవును అవును.
యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఒక దెందులూరు కూడా ఫైట్ ఉన్నప్పటికీ tdp కి ఎడ్జ్ ఉంది అక్కడ.
ఓకే.
తర్వాత ఫైట్ ఒకటే సిచ్యువేషను గోపాలపురం, పోలవరం. బట్ మా సర్వే ప్రకారం పోలవరం అనేది ఒక 2% లీడ్ tdp వచ్చింది. కానీ
సో కాబట్టి మీరు వైసీపీకి ఇచ్చారు.
ఎందుకు టైట్ సిచ్యువేషన్, 2% రాకూడదు, 5% అబోవ్ ఉంటే ఇవ్వచ్చు.
అవును అవును.
అండ్ కొవ్వూరు, అదే గోపాలపురం ఏంటంటే అని చెప్పా కదా,
మద్దిపాటి.
సోషల్ ఇంజనీరింగ్ చేసుకోవడంలో కొంచెం ఫెయిల్ అయినట్టు క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది.
అవును.
అక్కడ కొంచెం మైనస్ ఉంది. ఈ రెండు పోలవరం, గోపాలపురం
సో గోపాలపురం, పోలవరం రెండు వైసీపీకి వస్తే దెందులూరు మాత్రం టైట్ ఫైట్లో ఉంది.
మైనస్. అయితే టైట్ యాక్చువల్గా ప్రీ పోల్లో చింతలపూడి వైసీపీకి ఇచ్చాం, కానీ చింతలపూడి లాస్ట్ 3 days electioneering బాగా చేసుకొని గండం గట్టెక్కే పరిస్థితికి అయితే వచ్చాడు.
ఓకే. అలాగే ఆచంట కూడా టైట్ ఫైట్లో ఇచ్చారు మీరు.
ఆచంట టైట్ ఫైట్ అంటే లాస్ట్ 3 డేస్ అండం కాదు కానీ మొదటి నుంచి అది టైట్ ఫైట్లోనే ఉంది. ఏదైనా జరగవచ్చు, tdp గెలవచ్చు అక్కడ
ఎస్. సో ఒక్కసారి వెస్ట్ గోదావరి
కూటమి అభ్యర్థి. అంటే ఇక్కడ మనం టోటల్గా చూస్తే 15లో ఈ గోపాలపురం, పోలవరంలో పోలవరం బయటపడుతుంది, దెందులూరు బయటపడుతుంది, ఆచంట బయటపడుతుంది. ఈ గోపాలపురం ఒకటి డౌట్, అది కూడా వచ్చిందంటే క్లీన్ స్వీప్ అయ్యే అవకాశాలు క్లియర్గా ఉంది.
డౌట్గా ఉంది. ఓకే. ఎస్. సో నరసాపురం, పాలకొల్లు, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు ఇంతవరకు అయితే కూటమి పర్ఫెక్ట్గా ఉంది.
తణుకు, తాడేపల్లి, కొవ్వూరు,
నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, చింతలపూడి, ఉండి ఇవి మాత్రం పక్కాగా గెలిచేటటువంటి స్థానాలు.
ఉంగుటూరు, ఏలూరు, చింతలపూడి, ఉండి. ఉండి నుంచి త్రిబుల్ ఆర్ మంచి మెజారిటీతో గెలుస్తున్నాడు.
ఎస్.
మొదటి ఈ ప్రీపోల్లో మనం తీసుకున్న దాంట్లో ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా పి గన్నవరం ఏదైతే ఉందో ఇది ఈ ప్రీపోల్లో రాజోలు ఈ రెండు కూడా వైసీపీ గెలుస్తని ఇచ్చాం.
ఈస్ట్ గోదావరికి వద్దాం.
ప్రజెంట్ అందులో మార్పు ఏమీ లేదు. అండ్ అనపర్తి ఆ రోజు
రాజోలు సిట్టింగ్ సీటు కూడా కోల్పోబోతుందా?
కోల్పోబోతుంది. ఎందుకంటే అక్కడ అభ్యర్థి కొంచెం ఎలక్షనీరింగ్ చేసుకోవడంలో విఫలమయ్యాడు, తడబాటు పడ్డాడు.
ఓకే ఓకే
అనపర్తి నల్లమిల్లికి ఆ రోజు గెలుస్తాడని ఇచ్చాము, బట్ కొంచెం అపోనెంట్ కూడా గట్టి ఫైట్ ఇచ్చాడు. సో అనపర్తి అనేది కొంచెం టైట్ ఫైట్లో ఉన్నప్పుడు స్వల్ప మెజారిటీతో అంటే గెలిస్తే 1000-2000 తోటి గెలిస్తే నల్లమిల్లి గెలిచే అవకాశం క్లియర్గా ఉంది, అంతకు మించి లేదు.
ఓకే. అంతకుమించి అయితే పెద్ద మెజార్టీలు ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు.
ఇంకా రామచంద్రాపురం కూడా వైసీపీ ఇచ్చాం మొన్న, బట్ రామచంద్రాపురం కూటమి గెలవబోతుంది.
ఓకే
అండ్ రంపచోడవరం ఆ రోజు వైసీపీ ఇచ్చాం, ఈ రోజు కూడా వైసీపీ ఉంది.
ఓకే.
ఓవరాల్గా ఏంటంటే ఈస్ట్ గోదావరిలో రంపచోడవరం, గన్నవరం, రాజోలు ఈ మూడైతే వైసీపీ గెలుస్తుంది.
రంపచోడవరం, గన్నవరం, రాజోలు,
ఇది ఒకటి.
అనపర్తి టైట్ ఫైట్లో ఉంది. ఇక మిగిలిన మొత్తం Prathipadu, Pithapuram, Kakinada rural, Pendurthi, sorry Peddapuram, Anaparthi, Kakinada city,
Kakinada rural, Peddapuram, Peddapuram, Kakinada city, Mummidivaram, Amalapuram
Mummidivaram, Amalapuram, ఈ బెల్ట్ వరకు ఒక్క అనపర్తి తప్ప మిగతా మొత్తం కూటమి ఉంది.
కూటమి, Kothapeta, Mandapeta, Rajanagaram, Rajahmundry city, Rajahmundry rural, Jaggampeta, Tuni
ఆ తర్వాత Tuni, ఇంతవరకు ఖచ్చితంగా కూటమి గెలిచేట అవకాశం ఉంది.
కూటమి గెలుస్తున్న అవకాశాలు ఉన్నాయి స్పష్టంగా.
సో ఈస్ట్ గోదావరిలో, వెస్ట్ గోదావరిలో మెజారిటీ స్థానాల్లో కూటమి అయితే విజయదుందుభి మోగించబోతోంది.
100%, 100%.
అందులో ఎలాంటి ఇబ్బంది మరో మాటకు తావులేదు.
34లో 26 స్థానాలు ఖచ్చితంగా వస్తాయి.
ఎస్, కీలకమైన కృష్ణ.
అయితే కృష్ణ క్లీన్ స్వీప్ చేయాలి యాక్చువల్గా ఈ ఉన్న వేవ్కి.
అవును,
కానీ ఒక రెండు నియోజకవర్గాలు డౌట్, తిరువూరు, పామర్రు. తిరువూరులో స్వామిదాస్కి వ్యక్తిగత సింపతి వల్ల కొంచెం బయటపడే అవకాశాలు ఉన్నాయి వైసీపీ.
వైసీపీకి వచ్చే అవకాశం.
అండ్ పామర్రు వచ్చేసి కాంగ్రెస్ అభ్యర్థి వల్ల tdp అభ్యర్థి గండిపడే అవకాశం ఉంది అక్కడ, డివై దాస్ వల్ల కుమార్ రాజాకి, వర్ల రాజాకి.
ఓకే ఓకే.
అయితే ఇక్కడ ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థి ఎక్కువ ఓట్లు చీల్చలేకపోయాడు అనుకోండి, ఈయన బయటపడే అవకాశం ఉంది వాస్తవానికి. బట్ ప్రస్తుతానికైతే రెండు వైసీపీ లీడ్లో ఉంది ఓట్ బ్యాంక్లో.
Okay.
And Nuzvid Kolusu Parthasarathi అక్కడ బీసీ ఓట్ బ్యాంక్ పోలరైజ్ అవ్వాలి, కానీ అక్కడ ఉన్న ఒక నలుగురు వ్యక్తుల వల్ల, అంటే నియోజకవర్గంలో ఉంటారులే ఆ నలుగురు వ్యక్తుల వల్ల ఏంటంటే కొంచెం పూర్తి స్థాయిలో అకామిడేషన్ అందక, అంటే కోఆర్డినేషన్ అందక కొంచెం టైట్ ఫైట్ అయితే నడిచింది.
Nuzvid tight fight. Okay.
Apart from this all కాన్స్టిట్యున్సీస్లో
So Kaikaluru కూటమి, ఆ తర్వాత Gudivada, Gannavaram, Pedana, Machilipatnam, Avanigadda, Penamaluru, Vijayawada west, central, east, Mylavaram, Nandigama, Jaggayyapeta, మొత్తం టోటల్గా కూటమి దాదాపుగా వచ్చేటువంటి అవకాశం.
Pedana, Avanigadda, Penamaluru కూటమి గెలుస్తుంది, గెలిచేస్తుంది. ఇక గుంటూరు ఈ 17లో నర్సరావుపేట టైట్ ఉంది, ఇది వైసీపీ గెలుస్తుంది.
గుంటూరు 17 స్థానాలు ఉన్నాయి.
గుంటూరు ఈస్ట్ వైసీపీ గెలుస్తుంది. పత్తిపాడు ఇది కొంచెం డౌట్ ఉంది, అంటే వైసీపీ ఓట్ బ్యాంక్ లీడ్ ఉన్న tdp గెలిచే అవకాశం ఉంది. ఇంకా రిమైనింగ్ ఇక్కడ చీరాల ఫైట్ నడిచింది, ట్రయాంగిల్ ఫైట్ ఆమంచి కృష్ణ సారీ ఇక్కడ సరే ఈ మూడు నియోజకవర్గాలు వైసీపీ, ఇంకా మిగిలినన్నింటిలో tdp క్లియర్గా ఉంది.
మనం మళ్ళీ ప్రకాశంలోకి వెళ్ళిపోతున్నాం. ఓకే.
కేవలం ప్రత్తిపాడు, గుంటూరు ఈస్టు, నరసరావుపేటలో మాత్రమే వైసీపీకి అవకాశం.
పెదకూరపాడు ఒకటి ఫైట్,
పెదకూరపాడులో టైట్ ఫైటు. ఇక తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, వేమూరు, రేపల్లె, తెనాలి, బాపట్ల వరకు ఈ బెల్ట్ మొత్తం కూటమి.
బాపట్ల ఒక సైడ్ బెల్ట్, వెస్ట్ తర్వాత చిలకలూరిపేట,
గుంటూరు వెస్ట్, చిలకలూరుపేట అది కూడా గెలిచే అవకాశం.
సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల మంచి మెజార్టీతో మంచి మెజార్టీతో వస్తుంది.
సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల. మాచర్ల తప్పకుండా వస్తుందా? బ్రహ్మానంద బ్రహ్మారెడ్డి.
జూలకంటి బ్రహ్మారెడ్డి స్పష్టమైన మెజార్టీతో గెలుస్తున్నాడు.
సో ఈ అరాచకాలు ఇవేమీ అంతకుముందు ఎలక్షన్ రోజు జరిగిన అయితే ప్రభావం చూపల.
మీకు తెలుసు కదా అరాచకాలు ఎక్కడి నుంచి జరిగినాయి అనేది.
రైట్, గుంటూరు తర్వాత ప్రకాశానికి వద్దాం.
ప్రకాశంకి వచ్చేసరికి మొత్తం మనకు 12 నియోజకవర్గాల్లో ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు 3 మాత్రం వైసీపీ గెలుస్తుంది.
అవును.
చీరాల టైట్ ఫైట్ నడిచింది. బట్ ఇక్కడ స్వల్ప తేడాతోటి కరణం వెంకటేష్ బయటపడే అవకాశం ఉంది.
ఓకే.
ఆమంచి కృష్ణమోహన్ వల్ల యాక్చువల్గా కరణం వెంకటేష్ ఓడిపోవాలి, కానీ కరణం బలరాం యొక్క వ్యక్తిగత క్రెడెన్షియల్స్ తోటి ఏదైతే ఉందో కొంచెం చీరాల టౌన్లో ఓటేసినట్టు కనిపించింది.
ఓకే.
వేటపాలెం మండలంలో కొంచెం మైనస్ అయినప్పటికీ చీరాల టౌన్ వల్ల వెంకటేష్ బయటపడే అవకాశం ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ కనిగిరి, కందుకూరు, దర్శి, ఒంగోలు, కొండేపి, సంత ఈ బెల్ట్ అంతా tdp కూటమి.
పర్చూరు అద్దంకితో సహా.
అద్దంకి పర్చూరు మంచి మెజార్టీ వస్తుంది.
అద్దంకి అంటే కీలకంగా కూటమి గెలిచేది పర్చూరు, అద్దంకి, కనిగిరి, కందుకూరు, దర్శి, ఒంగోలు, కొండెపి, సంతనూతలపాడు.
కనిగిరి, కందుకూరు, దర్శి, ఒంగోలు, కొండేపి, సంతనూతలపాడు ఇవన్నీ గెలిచేస్తుంది.
సో మ్యాక్సిమం సీట్లు అయితే ఇక్కడ రాబోతున్నాయి.
7, 7, 8 వస్తున్నాయి. ఇక నెల్లూరులో మొత్తం మనకు 10 కదా కాన్స్టిట్యున్సీస్.
నెల్లూరుకు వద్దాం.
ఈ 10లో సూళ్ళూరుపేట ఒకటి, ఆత్మకూరు ఒకటి, ఈ రెండు డౌట్, అంటే వైసీపీ గెలుస్తుంది.
అవును, వైసీపీకి వస్తుంది.
కావలి ఒకటి ఫైట్ సిచ్యువేషన్లో ఉంది.
ఓకే.
రిమైనింగ్ అన్ని నెల్లూరు సిటీ కావచ్చు, కోవూరు, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, ఇవన్నిట్లో 20 సంవత్సరాల తర్వాత సర్వేపల్లి కూడా కూటమి గెలవబోతుంది.
కోవూరు కావచ్చు, నెల్లూరు రూరల్, సర్వేపల్లి,
ఇక్కడ గూడూరు వెంకటగిరి, అంటే వెంకటగిరి రామకృష్ణ గెలుస్తున్నాడు, గూడూరు సునీల్
గూడూరు, వెంకటగిరి, ఉదయగిరి. ఉదయగిరిలో కాకర్ల సురేష్ బాగా కష్టపడ్డారంటారా? ఆ ఫలితం అయితే కనిపిస్తోందా?
గెలుస్తున్నాడుగా, 5,000 లోపు గెలుస్తున్నాడు, వచ్చేస్తుంది.
అదే అంటే మెజార్టీ పరంగా 5,000 లోపు మెజార్టీ అయితే వచ్చే ఛాన్స్ ఉంది.
మరీ బేస్ మెజార్టీ రాదు కానీ 5,000. ఇక కడపకు వచ్చేసరికి బద్వేలు, రాజంపేట, అంటే ఇక్కడ బద్వేలు, రాజంపేట, రాయచోటి, పులివెందుల ఈ 4 వైసీపీ గెలుస్తుంది.
ఓకే.
కడప టౌన్ మాత్రం టైట్ సిచ్యువేషన్, గట్టి ఫైట్ ఇచ్చారు.
ఓకే.
మాధవికి ఛాన్స్ ఉంది అక్కడ tdp అభ్యర్థికి.
ఓకే.
కమలాపురం, జమ్మలమడుగు కూడా టైట్ ఫైట్ ఇచ్చారు. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డికి ఛాన్స్ ఉంది. ప్రొద్దుటూరు, మైదుకూరు రెండు tdp గెలిచేటివి. కోడూరు కూడా tdp కి ఛాన్స్ ఉంది, janasena అభ్యర్థి ఫైట్ ఇచ్చే అవకాశం ఉంది.
సో ప్రొద్దుటూరు, మైదుకూరు కీలకంగా గెలవబోతోంది.
రెండు tdp, 2 3 ఫైట్, కమలాపురం, జమ్మలమడుగు, కడప.
కడపలో 3 మాత్రం ఫైట్ ఉంది. అందుట్లో ఏదన్నా ఒకటని రావచ్చా?
జమ్మలమడుగు రావచ్చు, కడప రావచ్చు,
సో ప్రస్తుతానికి 2 ఇచ్చినా కానీ రేపు ఫలితాల్లో మాత్రం ఆ మూడిట్లో కూడా ఏదో ఒకటి తేలే ఛాన్స్.
నా ఇంకో తేలే అవకాశం ఉంది. ఇక కర్నూలు మీరు చెప్పండి ఒకసారి.
కీలకమైన కర్నూలు. కీలకమైన కర్నూలు చూసినట్లయితే మనకి పాణ్యం, నంద్యాల, అదేవిధంగా కోడుమూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు. అంటే ఇక్కడ మంత్రాలయం, ఆదోని, ఆలూరు 3 స్థానాలు, కోడుమూరు 4 స్థానాలు, అదేవిధంగా నంద్యాల, పాణ్యం
పాణ్యం
దాదాపుగా
నంద్యాల, పాణ్యము, కోడుమూరు, మంత్రాలయము, ఆదోని, ఆలూరు వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఆదోని టైట్ ఫైట్ నడిచింది, బట్ స్వల్ప తేడాతో ఆదోని
అంటే 6 స్థానాలు చూస్తున్నాం, టైట్ ఫైట్లు కాకుండా మిగిలిన స్థానాలు 6 స్థానాలు అయితే 14 స్థానాల్లో 6 స్థానాలు వైసీపీకి ఇచ్చారు మీరు.
tdp గెలుస్తుంది. ఈ 6 స్థానాలు శ్రీశైలం కావచ్చు, కర్నూలు కావచ్చు, బనగానపల్లి, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరు వరకు 6 స్థానాల్లో tdp కన్ఫామ్గా విన్ను. అండ్ ఇందులో ఈ టైట్ ఫైట్ సిచ్యువేషన్లో ఉన్న దాంట్లో నందికొట్కూరుకు ఛాన్స్ ఉంది. ఇంకా రిమైనింగ్ అన్ని ఈ 6 అయితే కన్ఫామ్. ఇంకా ఆలూరు, ఆదోని టైట్ నడిచింది ఫైట్. bjp అభ్యర్థికి కొంచెం ఎడ్జ్ ఉంది, బట్ ఫైనల్ డెసిషన్లో మాత్రం వైసీపీ గెలిచావు
50-50 అవుతుంది కర్నూలు జిల్లా అయితే.
అంతే. ఇంకా అనంతపురంలో జిల్లాకు వచ్చేసరికి ఏంటంటే మొత్తం 14లో గుంతకల్లు గుమ్మనూరు జయరాంకి లోకల్ tdp క్యాడర్ సపోర్ట్ చేయకపోవడం వల్ల ఫైట్ నడిచింది, వైసీపీ నుంచి tdp రావడం. సింగనమలలో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల tdp అభ్యర్థికి గెలుపు అవకాశాలు తగ్గినాయి.
మైనస్ అవుతుందా?
తర్వాత మడకశిరలో ఎంఎస్ రాజు ఎవరైతే tdp అభ్యర్థి ఉన్నారో అక్కడ tdp ఆస్పిరెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల కొంచెం ఎఫెక్ట్ పడింది సునీల్ వాళ్ళు.
సునీల్ వల్ల.
అండ్ పుట్టపర్తిలో లోకల్ ఇష్యూస్ కోఆర్డినేషన్ ఎర్రర్స్ వల్ల ఇక్కడ మైనస్ ఉంది. ఓవరాల్గా చూస్తే ఏంటంటే వైసీపీ పుట్టపర్తి, మడకశిర, సింగనమల ఈ 3
గెలుచుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది.
గెలిచే అవకాశాలు ఉన్నాయి. ధర్మవరం అనేది అక్కడ bjp అభ్యర్థి సత్యకుమారికి లోకల్ tdp అభ్యర్థులు కొంచెం సపోర్ట్ చేయకపోవడం వల్ల ఫైట్ నడిచింది. అండ్ నెక్స్ట్ గుంతకల్ ఇక క్లియర్, ఈ రెండు ఫైట్. మిగిలిన అన్ని చోట్ల కూడా అనంతపురంలో tdp గెలుస్తుంది.
రాయదుర్గం, ఉరవకొండ, తాడిపత్రి, అనంతపురం అంటే అర్బన, అనంతపురం అర్బను, కళ్యాణదుర్గం, రాప్తాడు, అదేవిధంగా హిందూపూర్, పెనుగొండ, కదిరి.
అనంతపురం అర్బను, కళ్యాణదుర్గం, రాప్తాడు, హిందూపూరు, పెనుగొండ అండ్ కదిరి. ఇక్కడ tdp గెలిచే కూటమి గెలిచే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి.
సో ఈ 14 నియోజకవర్గాల్లో ఒక 3 నియోజకవర్గాల్లో,
9 నియోజకవర్గాలు tdp గెలుస్తుంది
3 నియోజకవర్గాలు మాత్రం గట్టిగా వైసీపీకి అనుకూలం, 9 నియోజకవర్గాలు మాత్రం ఖచ్చితంగా అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి కూటమికి ఉంది.
ఖచ్చితంగా. ఇంకా లాస్ట్ జిల్లా చిత్తూరు.
చిత్తూరు తీసుకున్నాం.
ఇక చిత్తూరుకు వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ కొంచెం కిరణ్ కుమార్ రెడ్డికి అన్యాయం జరిగిందని చెప్పాలి. రాజంపేట పార్లమెంట్ నుంచి చిత్తూరు కంటెస్ట్ చేశారు bjp అభ్యర్థిగా. కానీ ఇక్కడ ఒక విషయం మనం సర్వే చేస్తున్నప్పుడు గమనించడం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించిన నియోజకవర్గాల్లో ఒక 3 నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి. ఇది పీలేరు, మదనపల్లి, తంబళ్లపల్లి, ఇది రాజంపేట పార్లమెంట్. అయితే ఒక నియోజకవర్గానికి అంటే 2-3 నియోజకవర్గాలకు సంబంధించిన ఆస్పిరెంట్స్ tdp అభ్యర్థులు ఏం చేశారంటే కిరణ్ కుమార్ రెడ్డి నచ్చక ఓటుని క్రాస్ చేయించారు.
Okay okay.
assembly అభ్యర్థులు, అంటే వాళ్ళకు వాళ్ళే శత్రువులుగా మారారు. ఇక్కడ చూస్తే ఈ మదనపల్లి tdp గెలుస్తుంది, పీలేరు tdp గెలుస్తుంది, తంబళ్లపల్లి టైట్ ఫైట్ నడిచింది, అది ఏదైనా జరగవచ్చు. పుంగనూరు, చంద్రగిరి వైసీపీ, ఇంకా Tirupati Tight fight,
Tight fight. Srikalahasti కూటమి.
శ్రీకాళహస్తి కూటమి అండ్ నగరి కూటమి, తర్వాత చిత్తూరు కూటమి, కుప్పము పలమనేరు రెండు కూడా కూటమి గెలుస్తుంది, పూతలపట్టు YCP.
YCP, Gangadhar Nellore YCP.
అయితే ఇక్కడ చంద్రగిరి వైసీపీ అంటే ఇక్కడ 3% లీడ్ ఉంది, బట్ సైలెంట్ ఓటింగ్ కనుక ఒకవేళ జరిగితే పులివర్తి నానికి కూడా అవకాశం ఉంది ఇక్కడ Chandragiri, ఇది మారే అవకాశం ఉంది చంద్రగిరి.
Okay. Chandragiri చెప్పలేని పరిస్థితి.
ఇక సత్యవీడు అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులు ఇద్దరు ఇండిపెండెంట్లు, ఇద్దరు వైసీపీ, ఒక tdp ఒక వైసీపీ, టైట్ ఫైట్లో ఎవరైనా గెలవచ్చు అక్కడ.
Tight fight.
నాకు తెలిసి tdp గెలవకపోవచ్చు అక్కడ. అండ్ నగరి రోజా, ఆర్కే రోజా భారీ ఓటమి తీసుకోబోతున్నారు. ఇక జీడి నెల్లూరు నుంచి tdp కి వైసీపీకి గట్టి ఫైటే ఉంది, బట్ స్వల్ప తేడాతో వైసీపీ గెలుస్తుంది.
Yes.
ఇంకా పూతల పట్టుకు వచ్చేసరికి జర్నలిస్టు గారికి అంటే యాక్చువల్గా 4% వైసీపీ ఎడ్జ్ ఉంది, ఇక్కడ ఈక్వేషన్స్ తారుమారయ్యే అవకాశం ఉంది.
Okay.
ఇంకా రిమైనింగ్ అంతా చిత్తూరు అయితే బెస్ట్ రిజల్ట్స్, అనంతపురంతో పాటు రాయలసీమలో చిత్తూరు జిల్లా నుంచి కూడా tdp కి మంచిగా.
కూటమి. ఎస్.
ప్రస్తుతం అయితే 7 నియోజకవర్గాలు వన్ సైడ్ ఉన్నాయి కాబట్టి ఇవ్వడం జరిగింది.
కూటమికి చిత్తూరులో పీలేరు, మదనపల్లె, శ్రీకాళహస్తి, నగరి, చిత్తూరు, అదేవిధంగా పలమనేరు, కుప్పం ఈ నియోజకవర్గాలు అయితే డెఫినెట్గా గెలిచే ఛాన్స్ ఉంది.
నగరి, పలమనేరు, కుప్పం వీళ్ళు లీడ్లో ఉన్నారు, డెఫినెట్గా ఉన్నాయి.
మిగతా వాటిలో కొన్ని టైట్ ఫైట్, కొన్ని వైసీపీ.
ఇక తంబలపల్లి ఇందా చెప్పినట్టు
తిరుపతి.
చంద్రగిరి, తంబళ్లపల్లి చంద్రగిరిలో కొంచెం ఈక్వేషన్స్ తారుమారే అవకాశం ఉంది.
ఓకే ఓకే రైట్.
ఓవరాల్గా అయితే 175 నియోజకవర్గాల్లో 114 నియోజకవర్గాలు మినిమం గెలుస్తుంది.
మొత్తానికి జిల్లాల వారీగా ఇచ్చినటువంటి లిస్ట్.
దానిపైన ఎన్నైనా రావచ్చు, 115 రావచ్చు, 120
సో ఈ టైట్ ఫైట్లు కానీ లేదంటే వైసీపీకి లీడ్ ఇచ్చిన చోట కొన్ని కొన్ని చోట్ల tdp కి లీడ్ ఇచ్చిన చోట అటు ఇటు మారచ్చు.
రావచ్చు. ఇంకా it any worst situation అంటే ఏదైనా పరిస్థితులు అటు ఇటు అయినప్పుడు, నేను చెప్పాక 2% 3% లీడ్ ఉన్న కాడ సైలెంట్ ఓటింగ్ ఏమైనా క్రాస్ అయినా కానీ వరస్ట్ సిచ్యువేషన్లో చూసినా 96 నియోజకవర్గాలతోటి కూటమి 96 నియోజకవర్గాలతోటి గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం కూడా ఉంది. రెండు ఛాన్సులు ఉన్నాయి.
హైయెస్ట్ ఎంతవరకు వచ్చే ఛాన్స్ ఉందంటారు?
చెప్తున్నా 120 హైయెస్ట్,
120 హైయెస్ట్. ఆ ఫిగర్ అయితే 96 నుంచి 120 వరకు వరస్ట్ సిచ్యువేషన్లో 96 అనుకుందాం.
96 వరస్ట్, ఇక మ్యాక్సిమం 120 వరకు situations
Okay, right, thank you.
Government అయితే ఫామ్ అవుతుంది.
Right, thank you. ఇది మొత్తానికి చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి పోస్ట్ పోల్ సర్వే యొక్క రిపోర్ట్. కూటమికి స్పష్టమైనటువంటి ఆధిక్యత వచ్చి గెలిచే అవకాశం అయితే కనిపిస్తున్నట్టుగైతే ఆ రిపోర్ట్ చెప్తుంది.